కన్యారాశి వారికి ఏప్రిల్ నెల పదవ తేదీన రెండు ముఖ్యమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అదృష్టయోగం జరగబోయేది ఇదే. కన్యారాశి వారికి ఏప్రిల్ నెల పదవ తేదీన వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి జీవితం పూర్తిగా ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ పదవ తేదీన వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కన్యా రాశి వారికి సమయం మనస్సౌఖ్యం ఉంటుంది. అదృష్ట ఫలితాలు ఉన్నాయి. మీ మీ రంగాల్లో చాలా మంచి జరుగుతుంది. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. హస్త నక్షత్రం వారు మొదలుపెట్టే నూతన కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. శివారాధన మీకు చాలా మంచి ఫలితాలని అందిస్తుంది. మనోబలంతో చేసే పనులన్నీ కూడా చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు సద్వినియోగం చేయండి. ఆర్థికంగా మిశ్రమకాలం కనిపిస్తుంది. మీకు ఈ వారం చివరిలో ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా పెంచుతుంది. శివారాధన మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయేలాగా చేస్తుంది. మీ జీవితం మునిపెన్నడు కూడా చూడని రీతిలో మారిపోబోతుంది. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి ఫలితాలను అందించే సమయంగా కూడా మనం చెప్పుకోవచ్చండి.
సూర్యుడి సంచారం బాగా లేనందున ఈ సమయంలో మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. వృత్తిపరంగా మరియు కుటుంబ పరంగా కూడా మీకు కొన్ని సమస్యలు అనేవి కలగవచ్చు కనుక జాగ్రత్త. మరియు ఆర్థికంగా ఇది కొంచెం మెరుగ్గా కూడా ఉంటుంది. ఈ నెల మీకు ఎక్కువ పని భారం మరియు తక్కువ విశ్రాంతి కూడా ఉంటుంది. దీని కారణంగా చివరి రెండు వారాల్లో మీకు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. మీ పై అధికారి మాటలు లేదా ఇచ్చిన పనిని నిర్లక్ష్యం అయితే చెయ్యవద్దు, ఎందుకంటే ఇది మీ యొక్క వృత్తిలో కొంత సమస్యగా మారవచ్చు. ఈ సమయం మీ ఉద్యోగం లేదా పదవిలో మార్పులు కూడా కలగవచ్చు. బుధుడి సంచారం కారణంగా మీ సహోద్యోగులతో సరైన సంభాషణ లేకపోవడం ఉంటుంది. కార్యాలయంలో ఎవరితోనూ కూడా పోట్లాడకండి మరియు ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. పనిలో ఇతరుల భావాలను అర్థం చేసుకోండి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఈ నెల రెండో వారంలో మీరు వేడి మరియు మర్మవ్యాధులకు సంబంధించి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. పని ఒత్తిడి కారణంగా మీరు కుటుంబ సమస్యలపైన తక్కువ శ్రద్ధ చూపవచ్చు. ఫలితంగా మీ జీవిత భాగస్వామితో పోట్లాడుతారు. ఇటువంటి సమస్యలను తగ్గించడానికి ఇంటి వ్యవహారాలపైన కూడా కొంత శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. మీ తోబుట్టువుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఆర్థికంగా మీకు చాలా మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ సమయం మీరు కొన్ని ఊహించని సంపాదన మరియు లాభాలు అయితే సూచింపబడుతూ ఉన్నాయి. చివరి రెండు వారాల్లో కొంత ఖర్చు లేదా కొనుగోలు సూచింపబడుతుంది. అనవసరమైన వస్తువులపైన ఖర్చు చేయడం మానుకోవాలి. ఈ సమయంలో డబ్బు పెట్టుబడి పెట్టే ముందుగా మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే మీ పెట్టుబడులను వచ్చే నెలకు వాయిదా వేయడం మంచిది. వ్యాపారంలో మీరు చాలా ఏకాగ్రత పెట్టాలి. ఎందుకంటే మీ యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు అయితే మరియు తక్కువ వ్యాపార వృద్ధి కూడా ఉంటుంది. పెట్టుబడులు మరియు భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల కాదు. ఈ నెల అనవసరమైన ఖర్చు మరియు వ్యాపార విస్తరణను నివారించడానికి ప్రయత్నం చేయండి. కొత్త వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి నెల కాదు. విద్యార్థులకు మిశ్రమ సమయం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒత్తిడి ఉంటుంది మరియు అదే సమయంలో వారు తమ విద్యలో మంచి ఫలితాన్ని పొందుతారు. కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశం కూడా పొందడానికి వారు కష్టపడి పనిచేయాలి. మొదటి రెండు వారాల్లో విద్యా సంస్థలకు దరఖాస్తు చేసే సమయంలో వారు సంభాషణలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా కనిపిస్తూ ఉంది. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడమైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సును కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా ఆలోచించిన తర్వాత పని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసే వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పని అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తింపబడి ఉంది. ఈ రాశి వారికి పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడు వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు కలిగి ఉంటారు. జన సమ్మధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని ఖచ్చితంగా చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకొని చిరకాలము బాధపడుతూ ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.